ఇరవై ఎనిమిదవ మహాసభలు ఒంగోలులో జరుగుతున్న కారణంగా మరి కోడుమూరు పట్టణంలో గోడ పత్రికను విడుదల చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కామ్రేడ్ ఏఐఎస్ఎఫ్ ఉపాధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సిపిఐ ఇరవై ఇరవై ఎనిమిదవ జిల్లా మహాసభలు, సిపిఐ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒంగోలులో జరుగుతున్నటువంటి సిపిఐ ఇరవై ఎనిమిదవ మహాసభలకు ఇక్కడ నుంచి తరలి రావాలని, పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ గోడ పత్రిక విడుదల చేయడం జరిగింది. మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరున డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అప్పుడు ఉద్బోధించిన ఆ రోజు నుండి ఈ రోజు వరకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఆరో మహాసభలు కూడా జిల్లా మహాసభలు తొమ్మిది, పది, పదకొండున పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం చేసుకోవడం జరిగింది. మరి అక్కడికి ఆరు వేల మందితో అనుకున్నప్పటికీ పదివేల మంది కార్మికులను తరలించి, ప్రజలను తరలించి పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ర్యాలీని ఏర్పాటు చేసుకొని ఎంతో ఉత్సాహంగా కార్యక్రమాలు జరిగినాయి. మరి అందులో భాగంగానే రేపు జరగబోయే జిల్లా మహాసభలకు, రాష్ట్ర మహాసభలకు కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునివ్వడం జరుగుతుంది. మరి దేశ సమగ్రత కోసం, సమన్యాయం కోసం, సామాజిక ధర్మం కోసం ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తూ ఉంది. మరి చేతి వృత్తులకైతేనేమి, కార్మికులకైతేనేమి జీవోలను రద్దు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా, ధరలకు పెంపులకు వ్యతిరేకంగా మరి ప్రతి కార్యక్రమంలో ఈ రోజు ముందుండే పోరాడే పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ పార్టీ ఉద్యమాలకు అందరూ తరలిరావాలని పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రంగస్వామి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.